ఉద్యమాల గడ్డ సింహపురి గడ్డపై అడుగిడిన మనందరి ప్రియతమ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు పెద్దలు శ్రీ నారా చంద్రబాబు చంద్రబాబు నాయుడు నాయకత్వం! చంద్రబాబు నాయుడు. దయచేసి కూర్చోండి. అవును, కూర్చోండి, కూర్చోండి. సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ గారు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి సాదర స్వాగతం పలుకుతా ఉన్నారు. అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి గారి సతీమణి శ్రీమతి ప్రశాంత్ రెడ్డి గారిని కూడా తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా ఆమెకు తెలుగుదేశం పార్టీ సాదర స్వాగతం పలుకుతా ఉంది. తెలుగు రూప్ కుమార్ గారు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా ఆమె తెలుగుదేశం పార్టీ సాదర స్వాగతం పలుకుతా ఉంది. దయచేసి ఎవరు బాధలు చేయకండి, మీరు కూర్చోవాలి. దయచేసి గ్యాలరీలో ఉన్న వాళ్ళు కూర్చోవాలి. దయచేసి.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వ్యక్తిత్వం ఎక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నా ఎక్కడ కానీ అనుచిత విమర్శలు చేస్తే ప్రజలకు సేవ చేసే వ్యక్తి. తన సొంత నిధులతో నూట ఇరవై ఐదు వాటర్ ప్లాంట్స్, నూట ఇరవై వ్యక్తి, ఇలాగా దాతృత్వం ఉండే వ్యక్తి, ప్రజాభక్తి తెలుగుదేశం పార్టీలో రావడం ఎంతో సంతోషంగా గెలిపించాల్సిందిగా మీ అందరినీ కోరుతూ, మరి రాబోయే రోజుల్లో ఈ నెల్లూరు ఉమ్మడి జిల్లాలో పదకొండు నియోజకవర్గాలు ఖచ్చితంగా మనం అన్నం పేదవాళ్ళకి పెట్టిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, అన్నం తీసేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీ అందరికీ చేశాం, ఇల్లు కట్టించాం పేదల కోసం. ప్రతి ఆడపడుచు జీవిత మధ్య తరగతి బిడ్డ. మనం ఈ నగరంలో నలభై వేల ఇల్లులు కడితే ఒక్క ఇల్లు అంటే ఒక్క ఇల్లు ఆ ఆడబిడ్డలకి ఇల్లేదంటే, ఈరోజు చిన్నాయన మర్డర్ కేసులో చిన్న చేశాడు జగన్మోహన్ రెడ్డి. దీన్ని సరైన మార్గంలో పెట్టాలంటే.
గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మరియు మాజీ ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, నాతో పాటే తెలుగుదేశం పార్టీలో చేరేందుకు ఇక్కడికి వచ్చేసి విచ్చేసిన మీ అందరికీ నా నమస్కారం. మీకందరికీ తెలుసు, నేను నా కృషి దేవుని ఆశీస్సులతో నా పరిధి మేరకు సేవ చేస్తున్నాను. మరింత మందికి సేవ చేయాలంటే ప్రత్యేక రాజకీయాలే సరైన వేదిక అని చాలా మంది శ్రేయోభిలాషులు పేర్కొన్నంతో నేను రాజకీయాల వైపు అడుగులు వేయడం జరిగింది. దైవ నిర్ణయంతో ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉంది. నాకు మీ అందరి మద్దతు ఉండాలా. భవిష్యత్తులో వ్యక్తిగతంగాను పార్టీ పరంగాను ప్రజలకు ఉపయోగపడే మరిన్ని మంచి పనులు చేస్తానని నాపై నమ్మకం ఉంచి తెలుగుదేశం పార్టీలోకి చేరిన ప్రతి ఒక్కరికి నేను మీ మనిషిగా ఎల్లప్పుడూ పార్టీలో ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను ప్రజలకు మరింత సేవ చేసేదానికి నెల్లూరు పార్లమెంట్ ఎంపీగా పోటీ చేయడానికి నిర్ణయించుకున్నాను. ప్రజలు ప్రజలు సమస్యలు పార్లమెంట్లో చర్చించి నెల్లూరు పార్లమెంట్ ప్రజలు సమస్యలను తీర్చే విధంగా నెల్లూరు పార్లమెంటుకు కేంద్రం నుంచి అన్ని విధాల సహకారం వచ్చే విధంగా కృషి చేస్తాను. చేసిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఈ కార్యక్రమం విజయవంతం చేసిన తెలుగుదేశం పార్టీ శ్రేణులందరికీ, మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వేదిక వేదిక మీద, వేదిక ముందర బ్రహ్మాండమైన ఉత్సాహంతో తెలుగుదేశం నాయకత్వానికి, అదేవిధంగా కార్యకర్తలకి, జనసేన నాయకులకి, జన సైనికులకి ఈ కార్యక్రమానికి చేసినటువంటి నెల్లూరు ప్రజల ఉత్సాహం చూస్తున్నారు. వస్తా ఉంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అజాత శత్రువు, అంతేకాదు ప్రజాసేవకు మారు పేరైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్టీలో చేరుతున్నారంటే జిల్లాలో ఎక్కడా లేని ఉత్సాహం వచ్చింది. ఇప్పటికే చాలా మంది నాయకులు, ఒక పక్క ఆనం రామనారాయణ రెడ్డి గారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఇంకో పక్క మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, వీళ్ళందరూ చేరిన తర్వాత ఆఖరి అస్త్రం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రావడం అనేది ఒక నూతనమైన ఉత్సాహం. పార్లమెంట్ లో సునాయాసంగా గెలుస్తున్నామనే అభిప్రాయానికి వచ్చాం. అలాంటి ఒక మంచి వ్యక్తి ఈ రాష్ట్రానికి న్యాయం చేయాలి, ప్రజలకు సేవ సేవ అందించాలి, ఏకైక ధ్యేయం ఆయనకు. ఏదో రాజకీయం ద్వారా డబ్బులు సంపాదించుకోవాలో తప్పుడు పనులు చేయాలన్న ఆలోచన కాకుండా, ఇదే వ్యాపారం కాకుండా ఆయన సంపాదించిన డబ్బుల్లో పది రూపాయలు ఖర్చు పెట్టి పేద ప్రజలకు సేవ చేయాలని వచ్చినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా మీ అందరి తరపున, పార్టీ తరపున స్వాగతం, పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను. వారితో కలిసి వారి శ్రీమతి కూడా ప్రశాంత్ రెడ్డి గారు వచ్చారు. వారిని కూడా మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను. ఈ రోజు మా ఉత్సాహంగా వచ్చిన వాళ్ళు చూస్తా ఉంటే నెల్లూరు కార్పొరేషన్ కార్పొరేషన్ ఖాళీ అయిపోతా ఉంది. జిల్లా జిల్లా వైసీపీ ఖాళీ అయిపోతా ఉంది. అంత ఉత్సాహంతో ఈ కార్యక్రమానికి వచ్చారు. ఆదరంగా మనస్ఫూర్తిగా పార్టీలోకి స్వాగతం పలుకుతున్నా. మనందరం ఒక కుటుంబం. ఈ రోజు నుంచి ఎవరికి ఏ గౌరవం తగ్గకుండా పూర్తిగా మిమ్మల్ని అందరూ ఈ రోజు మిమ్మల్ని అందరినీ చూస్తా ఉంటే మామూలుగా నేను ఎప్పుడు మీటింగ్లు పెట్టుకున్నా హైదరాబాద్ లో లేకుంటే అమరావతి నెల్లూరుకు వచ్చి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఈ వేదిక మీద పార్టీలకు ఆహ్వానించామంటే అది వారికి ఇచ్చిన ప్రత్యేకత. ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే ఆయన ఏదో పార్లమెంట్ లో పోటీ చేయాలని కాదు, అలాంటి వ్యక్తులు రాజకీయానికి అవసరం, రాజకీయాలకి గౌరవం తెచ్చే వ్యక్తులు. అలాంటి వ్యక్తుల్ని పార్టీలోకి స్వాగతం పలకడం నా బాధ్యతగా ఆలోచించి ఈ రోజు వారికి స్వాగతం పలుకుతున్నానని కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
అదేవిధంగా కార్పొరేటర్ కుటుంబానికి చెందిన వ్యక్తి, అదేవిధంగా దేవరకొండ అశోక్ కార్పొరేటర్ కుటుంబానికి చెందిన వ్యక్తి, అదేవిధంగా షేక్ ఇలియాస్, షేక్ హాజీ. దయచేసి అదేవిధంగా నెల్లూరు ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. ఎవరు బొకేలు తీసుకోవద్దు ప్లీజ్, ప్లీజ్ ఎవరు తీసుకోవద్దు చెప్పేది, బొకేలు వద్దు, శాలువాలు వద్దు, దయచేసి అర్థం చేసుకోండి. అదేవిధంగా ఐటీఐ గిరి కాపునాయుడు నాయకులు, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి ఏదైతే ముఖ్య నేతలు కోడూరు కమలాకర్ రెడ్డి, అదేవిధంగా గంగి జయరాం రెడ్డి పంపించండి, గంగి జయరాం రెడ్డి, కంటేపల్లి సీనయ్య ఒకటో డివిజన్, శ్రీనివాసులు ఒకటో డివిజన్, షేక్ జబ్బార్ ఒకటో డివిజన్, విజయపుర సర్పంచ్ ఏదైతే కాటంరెడ్డి రవీందర్ రెడ్డి గారు, విజయం లక్ష్మి, వీరు ముగ్గురు కూడా ఆత్మకూరు నియోజకవర్గం. Reddy, F C corporation director, senior నాయకుడు మండల ఉదయగిరి సిహెచ్ జనార్దన్ రెడ్డి, విజయపూర్ మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడు దువ్వూరు గోవర్ధన్ రెడ్డి సర్పంచ్.